Hi friends, welcome to my channel. దేశ ఆధ్యాత్మిక చరిత్రలో నూతన అధ్యాయానికి తెరలేచే సమయం ఆసన్నమైంది. మరికొన్ని రోజుల్లో కోట్లాది మంది భక్తుల కలగా ఉన్న రామాలయం సాకారం కానుంది. రాముడి ప్రాణ ప్రతిష్టకు అయోధ్య నగరమంతా కూడా ముస్తాబైపోయింది. 8 అడుగుల సింహాసనంపై కొలువు తీరనున్నాడు శ్రీరామచంద్రుడు. అయోధ్య రామ మందిరము తుదిమేర్కులు దిద్దుకుంటుంది. ఈ నెల 22న ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. బాలరాముడి ప్రతిష్టకు సన్నాహాలు కూడా జరిగాయి. ఇన్నాళ్ళు టెంటులో పూజలు అందుకున్న రాముడు ఇప్పుడు గర్భగుడిలో కొలువు తీరబోతూ ఉన్నాడు. అయితే దీనికి వందల ఏండ్లుగా కూడా రామమందిరం కోసం పోరాటాలు జరిగాయి. దశాబ్దాల పాటు రామజన్మభూమి ఉద్యమం నడిచింది. కోర్టుల్లో కూడా సుదీర్ఘమైన పోరాటమే జరిగింది. ఎట్టకేలకు రామాలయ నిర్మాణం పూర్తయిపోయింది. రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కోసము భక్తులు ఎంతగానో ఎదురుచూస్తూ ఉన్నారు. జనవరి 22వ తేదీన అయోధ్యలోని రామమందిరంలో ప్రారంభోత్సవం జరగనుంది. ఈ కార్యక్రమానికి ప్రధాని మోడీతో సహా పలువురు ప్రముఖులు హాజరు కానున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం జరుపుకుంది అయోధ్య రామ మందిరము. ఈ మందిర నిర్మాణంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అయోధ్యలో ఆలయం దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది. ఇలాంటి ఆలయాలు ఎక్కువగా దక్షిణ భారతదేశంలోనే కనబడుతూ ఉంటాయి. దీర్ఘచతురస్రాకారంలో ఒక్కో మూలన సూర్యుడు, మహాభగవతి, గణేష్, శివునికి అంకితమిస్తారు. ఉత్తరాన అన్నపూర్ణ ఆలయము, దక్షిణాన హనుమంతుడి ఆలయం ఉంటుంది. ఆలయ కాంప్లెక్స్లలో మరో 7 ఆలయాలు ఉంటాయి. మొదటి దశ ఆలయ నిర్మాణం తుది దశకు చేరుకోగా జనవరి 22వ తేదీన రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. రామమందిరం గ్రౌండ్ ఫ్లోర్లో దాదాపుగా 167 స్తంభాలు ఉన్నాయి. అందులో వివిధ దేవతామూర్తుల విగ్రహాలు కనబడతాయి. స్తంభాలపై చెక్కిన దేవతామూర్తుల విగ్రహాలు ఎంతో ఆకర్షణీయంగా కనబడతాయి. నాగర్ శైలిలో రామమందిరాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఈ ఆలయానికి 1000 ఏండ్ల వరకు కూడా మరమ్మతులు అనేవి అవసరం లేదు. రిక్టర్ స్కేల్పై 6.5 తీవ్రతతో భూకంపం వచ్చినా తట్టుకునేలాగా పటిష్టమైన పునాదులను నిర్మించారు. చెన్నైలోని ఐఐటిలో సంప్రదించి 12 కిలోమీటర్ల లోతుగా పునాదులను తీశారు. పునాదిని పూరించడానికి ఉపయోగించిన మట్టి 28 రోజులలో రాయిగా మారిపోతుంది. శిలాదాన్ సమయంలో ఆ తర్వాత విరాళంగా ఇచ్చిన ఇటుకలని ఆలయ నిర్మాణంలో ఉపయోగించారు. 2024 జనవరి 22వ తేదీ పుష్య ద్వాదశి నాడు బాలరాముడి విగ్రహాన్ని నూతనంగా నిర్మిస్తున్న ఆలయంలో ప్రతిష్ఠిస్తారు. ఆ రోజు ప్రతి గ్రామము, కాలనీలో ఉన్నటువంటి దేవాలయాలలో ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా భజన కార్యక్రమాలు నిర్వహించాలి అని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ కోరడం జరిగింది. గర్భగుడిలో ప్రతిష్ఠించేందుకు శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ మొత్తం 3 విగ్రహాలను తయారు చేయించింది. వాటిలో నుంచి ఒక విగ్రహాన్ని ఎంపిక చేశారు. ఆలయ ట్రస్ట్ నిర్వహించిన సమావేశంలో ఓటింగ్ ద్వారా ఒక విగ్రహాన్ని ఖరారు చేశారు. 51 అంగుళాల ఎత్తుతో ఉన్న ఆ రాముడి విగ్రహము 5 ఏండ్ల బాలుడి రూపంలో ఉండనుంది అని ఆలయ వర్గాలు తెలిపాయి. అయితే ఈ విగ్రహాన్ని 35 అడుగుల దూరం నుంచి మాత్రమే దర్శించుకునేందుకు భక్తులకు అవకాశం ఉంది అని పేర్కొన్నారు.
విల్లంబులు ధరించి కమలంపై కూర్చొని ఉండే బాలరాముడి విగ్రహాలను ముగ్గురు శిల్పులు వేరువేరుగా రూపొందించారు. వాటిలో నుంచి ఒక విగ్రహాన్ని ఎంపిక చేశారు. ఇప్పుడు అదే విగ్రహాన్ని ayodhya గర్భగుడిలో ప్రతిష్ఠ చేయనున్నారు. ఇప్పటి వరకు ఉన్న పాత విగ్రహాన్ని అచలమూర్తిగా వ్యవహరిస్తూ ఉండగా కొత్తగా తయారు చేసిన విగ్రహాన్ని ఉత్సవమూర్తిగా పిలువనున్నారు. జనవరి 22వ తేదీన బాలరాముడి విగ్రహాన్ని రామమందిరంలో ప్రతిష్ఠ చేసేందుకు 7 రోజుల ముందు నుంచే పలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. జనవరి 16వ తేదీన ప్రారంభం కానున్న ఈ కార్యక్రమాలు ప్రతిష్టాపన జరిగే రోజు వరకు కూడా కొనసాగుతాయి. జనవరి 16వ తేదీన వేద పండితులతో సర్వప్రాయచిత్ హోమము, దశవిత్ స్నానాన్ని చేయిస్తారు. 17వ తేదీన ayodhya నగరంలో రామ్లల్లా విగ్రహంతో ఊరేగింపు నిర్వహిస్తారు. 18వ తేదీన గణేష్, అంబిక, వరుణ వాస్తు పూజలు ఉంటాయి. 19వ తేదీన అగ్ని స్థాపన, నవగ్రహ స్థాపనలు జరుగుతాయి. 20వ తేదీన సరయూ నది పవిత్ర జలాలతో ఆలయ గర్భగుడి సంప్రోక్షణ చేస్తారు. 21వ తేదీన 125 కలశాలతో దివ్య స్నానం ఉంటుంది. చివరిగా జనవరి 22వ తేదీన రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు మధ్యాహ్నం 12:20 రాముడి ప్రాణప్రతిష్ఠ నిర్వహిస్తారు. ఆ తర్వాత గర్భగుడి వద్ద శ్రీరామ పట్టాభిషేకం జరుపుతారు. ఆపై 48 రోజుల పాటు ఆలయంలో మండల పూజలు నిర్వహిస్తారు. జనవరి 22న మధ్యాహ్నం 12:29:08 నుంచి 12:30:32 మధ్య అత్యంత శుభగడియలు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. ఆ సమయంలోనే ప్రాణప్రతిష్ఠ చేయాలి అని వేద పండితులు నిర్వహిస్తారు. దీంతో 84 సెకండ్ల పాటు ఉండే శుభగడియల విశిష్టత ఏమిటి అన్న చర్చ జరుగుతుంది. రామమందిర నిర్మాణానికి 2023 మార్చి వరకు 900 కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. ఇంకా 3000 కోట్ల రూపాయలు ట్రస్ట్ బ్యాంకు ఖాతాలోనే ఉన్నాయి. 2020 ఆగస్టు 5న రామాలయ నిర్మాణానికి భూమి పూజ జరిగింది. అయితే 1858 నాటికి బాబ్రీ మసీద్ ఔదర్ రాజ్యంలో ఉండేది. ఆ సమయంలో నిహంగ్ ఖల్సా సిక్కు వర్గానికి చెందిన బాబా ఫకీర్ సింగ్ ఒకరోజు బాబ్రీ మసీదులోనికి వెళ్ళి ఏకంగా హిందూ మతపరమైన కార్యక్రమం నిర్వహించారు. శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ మసీదులో పూజలు చేశారు. మసీదు గోడలపై రామ్ రామ్ అంటూ రాతలు రాశారు. పూజ జరుగుతూ ఉన్నంతసేపు మసీదులోనికి ఎవ్వరూ కూడా రాకుండా సుమారు 25 మంది నిహంగ్ సిక్కులు బయట కాపలా కాశారు. ఈ సమయంలో లోపల మసీదులో విగ్రహం, శ్రీరాముడి విగ్రహం కోసము ఒక వేదిక కూడా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కొంతకాలం పాటు బాబ్రీ మసీద్ పరిసరాలలో ఘర్షణాత్మక వాతావరణం కొనసాగింది. అంతిమంగా నిహంగ్ సిక్కులను అక్కడి నుంచి పంపించేయడంతో ఈ వివాదానికి ముగింపు పడింది. ఆ తర్వాత కాలక్రమంలో ఔత్ రాజ్యం కనుమరుగైపోయింది. బ్రిటిష్ రాజ్యం కాలగర్భంలో కలిసిపోయింది. కానీ ఆ నిహంగ్ సిక్కు సాహసోపేతమైన చర్యకు సాక్ష్యంగా నాటు పోలీస్ రిపోర్ట్ మాత్రము చరిత్రలో నిలిచిపోయింది. ఇటీవల రామ మందిర నిర్మాణం అనుకూలమైన తీర్పు రావడానికి అప్పటి రిపోర్టు కూడా కీలకంగా మారింది అని చెప్తూ ఉంటారు. అయితే అంతకుముందు సుమారు 3 శతాబ్దాలకు ముందు సిక్కు గురువు గురునానక్ ఆ ప్రాంతాన్ని సందర్శించారు అన్న విషయాన్ని కూడా సుప్రీంకోర్టు తన తీర్పులో ప్రస్తావించింది. ప్రాచీన భారతదేశంలో పుణ్యక్షేత్రాల ప్రస్తావన వచ్చినప్పుడు వాటిలో మొదటగా ayodhya పేరే ఉంటుంది. ayodhya, మధుర, మాయా, కాశీ, కంచి, అవంతిక, పూరి, దారావతి సప్తైక మోక్షదాయక అనే మాట ఉంది. 1526లో బాబర్ మొఘల్ రాజ్యాన్ని స్థాపించారు. ఆయన సేనాపతి 1528లో ayodhya నగరంపై దాడి చేసి మసీదుని నిర్మించారు. దాన్ని 1992లో రామజన్మభూమి ఆందోళన సమయంలో కూల్చివేయడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా ఇటీవల అందరికీ తెలిసినదే. ayodhyaను రాముడి జన్మస్థలంగా కోట్లాది మంది కూడా నమ్ముతారు. త్రేతాయుగంలో సరయూ నది తీరంలో రాముడు జన్మించాడు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ayodhyaలో వివాద స్థలానికి సంబంధించిన వివాదాలు వందేండ్లకు పైగా కూడా దేశాన్ని కుదిపేశాయి. 2019 నవంబర్ 9వ తేదీన సుప్రీంకోర్టు రామమందిర నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ayodhya చరిత్రలో సరికొత్త అధ్యాయం మొదలైంది. ఆధునిక చరిత్రలో కూడా ayodhyaకు సంబంధించిన రామాలయం గురించిన ప్రస్తావన లేకపోలేదు. 5వ శతాబ్దంలో భారతదేశానికి వచ్చిన చైనా యాత్రికుడు ఫైహియాన్ ayodhyaలో పెద్ద నిర్మాణాలు ఏమీ లేవు అని చెప్పారు. ఆ తర్వాత 2 శతాబ్దాలకు చైనా యాత్రికుడు హయున్ సాంగ్ అక్కడ ఆలయాలు ఉన్నాయి అని పేర్కొన్నాడు. ఇక డచ్ చరిత్రకారుడు అనిస్టి పక్కర్ ayodhya చరిత్రపై తన అధ్యయనంలో ఆలయాన్ని ధ్వంసం చేయడాన్ని ప్రస్తావించారు. ayodhya రామమందిర నిర్మాణము దాదాపుగా పూర్తి అయిపోయింది. జనవరి 22న ఈ ఆలయం ప్రారంభం కానుంది. దేశం నలుమూల నుంచి తరలివచ్చే భక్తుల కోసము ayodhyaకు 100 రోజుల పాటు 1000 ప్రత్యేకమైన రైలు నడపాలి అని రైల్వే శాఖ నిర్ణయించింది. రాముడి విగ్రహ ప్రతిష్టాపనకు 3 రోజుల ముందు నుంచే రైళ్లు అందుబాటులోనికి వస్తాయి. డిమాండ్ ఆధారంగా రైళ్ల శాఖ రైళ్లు మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. రామమందిర ప్రారంభోత్సవానికి 3 లక్షల మంది వరకు కూడా భక్తులు ayodhyaకు చేరుకుంటారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ప్రారంభోత్సవ వేడుకలలో నెట్వర్క్ సమస్య తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. దీంతో టెలికాం నెట్వర్క్ సామర్థ్యాన్ని రెట్టింపు చేయాలని కూడా ఆదేశాలు ఉంటాయి. రామమందిర నిర్మాణంతో ayodhya నగరంలో అనేక రకాల మార్పులు కూడా కనబడుతూ ఉన్నాయి. సరయూ నది ఒడ్డున స్నానఘట్టాలను పునర్నిర్మిస్తూ ఉన్నారు. కొత్త రహదారులు, మురుగునీటి పారుదల వ్యవస్థను నిర్మిస్తూ ఉన్నారు. ఒకేసారి 15,000 మంది బస చేసేందుకు వీలుగా టెంట్ సిటీని ఏర్పాటు చేస్తున్నట్లు విశ్వ హిందూ ప్రకటన చేసింది. ఇవి రామమందిర నిర్మాణానికి వెనుక ఉన్న విషాద కథలు.
Sri Chaitanya Jaya Nityananda.